లైవ్లో పుష్ప 2 ట్రైలర్ చూసి ఇప్పుడే బయటికి వస్తున్న సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సూపర్ స్టార్ మహేష్ బాబు పుష్ప 2 విషయంలో ఎప్పుడు కూడా ఏ విధంగానూ కూడా మాట్లాడలేదు. కానీ పుష్ప 2లో చాలా నమ్మకం ఉందని ఎన్నోసార్లు చెప్పుకొచ్చారు. ఆ సినిమా సూపర్ హిట్ అందుకుంటుంది. ఎవరు ఎలాంటి అబ్జెక్షన్స్ పెట్టినా కానీ వాటికి సంబంధించిన షూటింగ్ ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది. ఆ సినిమా ఖచ్చితంగా మరి సూపర్ హిట్ అందుకుంటుంది అంటూ కూడా సూపర్ స్టార్ మహేష్ బాబు ఎన్నో సందర్భాలలో కూడా మాట్లాడుకొచ్చారు. ఇక మరి పుష్ప 2 సంబంధించి ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి గుర్తింపు వస్తుందని కూడా చెప్పుకొచ్చారు సూపర్ స్టార్ మహేష్ బాబు. ఇక దానికి సంబంధించి ట్రైలర్ రిలీజ్ అయిందని తెలియగానే వెంటనే ఏమాత్రం ఆలోచించకుండా ట్రైలర్ని చూడడానికి వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి సూపర్ స్టార్ మహేష్ బాబు. ఇక ట్రైలర్ చూడగానే మస్తు షాక్ అయిపోయారట. ఏంటి ఇంత బాగుంది పుష్ప 2 ట్రైలర్, పుష్ప 1లో అంత ఎగ్జైట్మెంట్ అనిపించలేదు కానీ పుష్ప 2 ట్రైలర్ చూస్తే మాత్రం నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇక ఈ ట్రైలర్ ఇది ఈ విధంగానే ఉంది అంటే ఇక సినిమా ఏ రేంజ్లో ఉంటుందో అందరూ ఊహించుకోవాల్సిందే అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ఇక ఇదంతా పక్కకు పెడితే సూపర్ స్టార్ మహేష్ బాబు SSMB 29 మరి రాజమౌళి దర్శకత్వంలో తీస్తున్న విషయం తెలిసిందే. ఆ సినిమా కొరకు సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి దానికి సంబంధించిన షూటింగ్ కూడా త్వరలోనే రిలీజ్ స్టార్ట్ కాబోతుందనే వార్తలు వినిపిస్తున్నాయి.